ఏడాది కింద ఎవలి లగ్గంలో చూసిన పెళ్లి పిల్ల నీ బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప గుడు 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 గాని అనే డాన్సే కానొచ్చేది కదరా.
అమ్మో, ఒకానొక సందర్భంలో పెళ్లి చూపులు చూసేటప్పుడే మీ అమ్మాయికి బుల్లెట్ బండి సాంగ్కు డ్యాన్స్ చేసుడు వచ్చా, మీరు ఎన్ని పెట్టువోతలు పెట్టినా భరత్ డ్యాన్స్ చేయకపోతే మాకు చిన్నతనమే అవుతుందని కూడా అడిగిరట తెలుసా నీకు?
మరి అట్లుండే బుల్లెట్ బండి క్రేజు.
ఇక ఇప్పుడు తగ్గింది కానీ అంతా డీజే పెట్టు డీజే పెట్టని అంటున్నారు, దుమ్ము దుమ్ము ఎగురుతున్నారు.
అరే ఆ కొత్త జంటల బుల్లెట్ బండి చూసినాం కదా, ఇక ఇప్పుడు పాత జంటనే గాని జర్రంత కొత్తగా జనంలో తిరుగుతున్నారు గీ జంట.
ఎవలబ్బా ఈ కొత్త జంట? చూస్తుంటే చుట్టుముట్టు కార్యకర్తలున్నారు. ఇంతకు ఎవలో ఏర్పాటు చేసి రానుల్లా? ఓష్ని, మన విజయనగరం జిల్లా కురుపాం mla pushpa srivani పరీక్షిత్ రాజు సారు గోటివాడల రోడ్లు షురువు చేసి ఆలు మొగలిద్దరు బుల్లెట్ బండి మీద రోడ్లు ఏ తీర్లున్నాయో తిరిగి చూసిర్రు. ఊకే కార్లేనాయే మేడం సారు ఎనడని ఇట్లా ఎక్కి తిరిగిన్లా. ఇప్పుడు అభివృద్ధి పనుల పుణ్యమా అని ఇట్లా బుల్లెట్ బండి మీద భార్యాభర్తలు రైడింగ్ చేసే వీలు కుదిరింది. మళ్ళీ ఇయ్యాలనే వీళ్ళ పెళ్లి రోజట. మొత్తానికి మ్యారేజ్ డే రోజు జనంలో కలిసి తిరిగే అదృష్టం దొరికింది పటుర్రి. వచ్చిందా?